చంద్రబాబు నాయుడు గారు మన నియోజకవర్గానికి తలుపుల మండలానికి పర్టికులర్లీ పెద్దన్నవారిపల్లి పంచాయతీకి వచ్చారు. సంతోషం. గతంలో కూడా జలగం వెంగళరావు గారు వచ్చినారు. ఒక్క విషయం అనుకోతున్నా సార్, ఈ నెల 1వ తేదీన రాష్ట్ర ముఖ్యమంత్రులు చంద్రబాబు నాయుడు గారు మన కదిరి నియోజకవర్గం, మా మండలం తలుపుల మండలం, మా పంచాయతీ పెద్దన్నవారిపల్లి పంచాయతీకి పెన్షన్లు పంచేదానికి వచ్చారు. Very good. గతంలో కూడా జలగం వెంగళరావు గారు వచ్చినారు. మళ్ళా తర్వాత రాజశేఖర రెడ్డి గారు రాజీవ్ పల్లెబాట అని చెప్పి ఆయన వచ్చారు. రాజీవ్ గాంధీ పల్లెబాటకు రాజశేఖర రెడ్డి గారు వచ్చినప్పుడు మా పల్లెల్లో ఓ పండగ వాతావరణం. ఆయన బస్సులో వచ్చి ప్రజలు ఊరు ఊరున నిలబెట్టుకుంటా అందరు ప్రజలు అడుగుతా వాళ్ళ కోరికలు అడుగుతా అంటే నేను శాంక్షన్ చేస్తా అంటే దాంట్లో భాగంగానే మాకు చాలా ఆ మండలంలో కొండారెడ్డి చెరువు కానీ, లేకపోతే పల్లెల్లో అడిగినప్పుడు ఇల్లు ఇవ్వటం కానీ, మా ఊరికి ఇల్లు కావాలంటే 100 కావాలన్నా 200 కావాలన్నా రాసుకోపని చెప్పటం కానీ, ఇట్లాంటి కోరికలు ఎన్నో తీరినాయి. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు వచ్చారు, పోయినారు. ఒక రోజు గ్యాప్ ఇచ్చి ప్రెస్ మీట్ పెట్టడానికి కారణం ఏంటంటే ప్రజల వాయిస్ కనుక్కుందామని. అడిగితే ఆయన వచ్చినాడు, ఆయన పోయినాడు, మాకేం ఒరిగింది ఏం లేదు, ఏదో మా మండలానికి వస్తా అంటే ఆయన వస్తున్నాడు, ముఖ్యమంత్రి గారు వస్తున్నారు, మా మండలం బాగుపడుతుంది, మా నియోజకవర్గం బాగుపడుతుంది అనే ఆశలో ఉన్న ప్రజలు ఆయన వచ్చినాడు పోయినాడు, తుస్సుమనింది ప్రోగ్రాము, మాకేం మేలు జరిగిన కార్యక్రమం జరగటం లేదన్నారు. పెన్షన్లు ఇవ్వటానికి వచ్చాను, పెన్షన్లు ఎవరికి ఇచ్చావు నువ్వు? గతంలో ఇచ్చిన పెన్షన్లకి తర్వాత నువ్వు చెప్పిన మాటకి ఏమన్నా సంబంధం ఉందా? నువ్వు 50 ఏళ్ళు పైబడిన మహిళలకి, బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీలకి నేను పెన్షన్లు ఇస్తా అని చెప్పి ఈ పొద్దుటికి సంవత్సరంన్నర గడిచిపోయినా కూడా దాన్ని ఊసెత్తటం లేదు. పోనీ అదే పెన్షన్లలో కొత్త పెన్షన్ ఒక్క పెన్షన్ అన్న ఇచ్చావా నువ్వు? ఒక్క పెన్షన్ కూడా ఇలా. ఇదే నియోజకవర్గంలో ఉన్న పెన్షన్లు పెరికేసే కార్యక్రమం ఒక 5-6 వేల పెన్షన్లు పెరికేసినావు కూడా. నువ్వు ఇచ్చిన మాటలు నీకు గుర్తున్నాయా? పెన్షన్లు పెంచేదానికి ఇక్కడికి వస్తున్నావో ఒక మారన ఆలోచించావా? ప్రజలు ఇలా ఆలోచిస్తారే, నేను ఒక కొత్త పెన్షన్ ఇవ్వలేకపోయినానే, 50 ఏళ్ళు దాటిన మహిళలకు నేను పెన్షన్ ఇస్తా అని చెప్పిన వాళ్ళకి ఇవ్వలేకపోయినానే, ఇంకా ఉన్న కొన్ని పెన్షన్లు పెరికేశానే, ఎలా ఏ మొహం పెట్టుకొని పోవాలి నేను ఆడికి, ప్రజలు ఏమన్నా అనుకోరని. ఎందుకంటే నువ్వు వాడికి తోలుకున్న వాళ్ళని మీ వాళ్ళని తోలుకుంటావు, భయభ్రాంతులకు గురి చేసింటావు, భయము ఎవరో క్వశ్చన్ చేయలేకపోయినారు. వాళ్ళు క్వశ్చన్ చేయలేంత మాత్రం నా బయట రాకుండా ఏం పోవు. ప్రజలు ఇప్పుడు అడిగితే ఏందిలేనైనా వచ్చినాడు పోయినాడు ఆయన వచ్చి మాకేం ఫలితం లేదని అక్కడికి వచ్చేసింది.
ఏం చేసావు నువ్వు? పోనీ ఆ సిలిండర్లన్నా గతంలో పోయిన సంవత్సరం సంబంధించిన 3 సిలిండర్లకు కానీ ఒక సిలిండర్ లెక్క ఇచ్చావు. ఆ ఒక్క సిలిండర్ డబ్బు కూడా ఇంతవరకు రాలే. ఈ బుద్ధుడు కూడా మా కౌంటర్లో పల్లె. పోనీ మా ప్రాంతానికి వచ్చినావే, నిరుద్యోగ భృతి ఏమన్నా నీకు గుర్తొచ్చిందా? ఉద్యోగస్తులకి నేను ఉద్యోగం ఇప్పిస్తాను, ఒకవేళ ఉద్యోగం ఇవ్వకపోతే నిరుద్యోగ భృతి ఇస్తానని చెప్పినావే, ఏమన్నా నిరుద్యోగ భృతి ఏమన్నా వచ్చిందా? దాని గురించి ఏమన్నా ఊసెత్తుతున్నావు నువ్వేమన్నా? కొన్ని 18 ఏళ్ళ నుండి 59 ఏళ్ళ 60 ఏళ్ళ వయసున్న మహిళలకు అందరికీ నెలకు 1500 చొప్పున సంవత్సరానికి 18,000 లెక్కిస్తా అని చెప్పినావే. మరి ఆడేమో మహిళా మూర్తులు మీ అకౌంట్లోకి ఇంత డబ్బు వేసినా అని చెప్తున్నావే, వాళ్ళకి ఇచ్చిన మాట ఆ మహిళలు చూసినప్పుడు నీకు గుర్తు రాలేదా బాబు గారు? వాళ్ళకి మాట ఇచ్చినాము, సంవత్సరంన్నర గడిచిపోయింది, పోనీ ఈ లేకపోయినావు, ఎప్పుడు ఇస్తావు ఒక మాటని చెప్పినావు నువ్వేమన్నా? అది కూడా చెప్పలేకపోయినావు కదా. మంచి వ్యవసాయము రైతులు ఉన్న ప్రాంతానికి వచ్చి నువ్వు గతంలో ఏం మాట ఇచ్చావు ఎన్నికల ముందు? కేంద్ర ప్రభుత్వం ఇచ్చే సహకారం కాకుండా నేను ఒక్కనే 20,000 రూపాయలు ఇస్తాను, కేంద్రం ఇచ్చే 6,000 కాకుండా అని చెప్పిన నువ్వు మొట్టమొదటి సంవత్సరం మొత్తం ఎగ్గొట్టి ఇప్పుడు ఈ సంవత్సరంకి వచ్చిన తర్వాత కేంద్ర ప్రభుత్వంతో సహా అంటే వాళ్ళు 6,000 ఇస్తారు, నేను 14,000 ఇస్తా, వెరసి 20,000 అవుతుంది పంచుతా అంటున్నావే. చెప్పిన మాటలు అప్పుడే మర్చిపోతే ఎలా బాబు గారు? స్థానిక నాయకులు ఎమ్మెల్యే గారు మాట్లాడుతూ ఉండే, నాకేం అర్థం కావటం, నువ్వు గొడ్డలి, నేరాలు, క్రైముల గురించి మాట్లాడుతున్నాను. క్రైమ్ అనేది ఒకటి వస్తే దానికి సింబల్ ఎవరన్నా ఉన్నాడు, దానికి రూపం ఏదైనా ఉందంటే అది నువ్వే అని గతంలో మా సిద్ధారెడ్డి గారు చెప్తాను, మా మాజీ ఎమ్మెల్యే గారు చరిత్రలు చరిత్రలుగా చెప్పారు నీ క్రైమ్ గురించి, నీ నేరాల గురించి, నీ నేర సంస్కృతి గురించి. ఒక మారి యూట్యూబ్లో చెక్ చేసుకుంటే పుటాను పుటలుగా నీ గురించి, నీ నేర చరిత్ర గురించి ఆయన చెప్పిన, మళ్ళీ నేను చెప్పాల్సిన అవసరంలే నీ నేర చరిత్ర గురించి. గొడ్డలు అంటావు, నీళ్ళు అంటావు, రక్తం అంటావు. ఏమయ్యా నీళ్లు నాకు అర్థం కాలేదు. హెచ్ఎన్ఎస్ఎస్ ఎవరే పెట్టింది? రామారావు గారు పెడితే రాజశేఖర రెడ్డి గారు అభివృద్ధి చేసి కెనాల్ తీసుకొస్తే ఆ కెనాల్తో నీళ్లు బారే కార్యక్రమం. ఈవెన్ టన్నెల్ కూడా కాస్త కూస్త తక్కువ ఉంటే మా మాజీ ఎమ్మెల్యే గారు కూడా కంప్లీట్ చేసిపోయిన తర్వాత ఈ పొద్దు దేవుని వల్ల వర్షాలు బాగా పడినాయి, ఆ నీళ్లు సర్ప్లస్ ఉన్నాయి, కొద్దిగా మా చెరువులకు నీళ్లు ఇచ్చిండొచ్చు కాక అంత మాత్రాన అప్పుడే నువ్వు ఏదో పెద్ద చేసినట్టు అందరూ పెద్దోళ్ళు వాళ్ళు తయారు చేసిపోయిన కెనాల్లో నువ్వు కొన్ని నీళ్లు వదులుతానే రక్తము, నీళ్లు, గొడ్డల గురించి మాట్లాడేంత ఇది పద్ధతి కాదు, మీకు గుర్తుపెట్టుకోండి. అందులో పులివెందుల ప్రాంతానికి కూడా మేము నీళ్ళు ఇచ్చినామంటున్నారు మీరు. పులివెందుల ప్రాంతానికి ఇంచు ఇంచుకు ప్రతి సెంటుకు నీళ్ళు వచ్చే విధంగా రాజశేఖర రెడ్డి గారు బ్రహ్మాండంగా ప్లాన్ చేసిపోయి వాళ్ళకి నీళ్ళు ఇచ్చే కార్యక్రమం బాగా జరుగుతుంది. నేనేదో జెడ్పీటీసీ ఎన్నికల్లో మీరు ఇచ్చిన మాట ఇచ్చిన ప్రకారం అక్కడ ఒకటి ఎర్ర చెరువు ఉంది, ఆ ఎర్ర చెరువుకు నీళ్ళు ఇస్తామని ఇచ్చినారు, వదిలినారు, నీళ్లు పోతానే ఉన్నాయి, నీళ్లు వేస్ట్గా పోతానే ఉన్నాయి. అది ఎప్పుడో నిండిపింటది ఆ చెరువు కూడా, దాన్ని కట్టక అడ్డం వేసుకునేది కూడా మీ చేతగాలే. మా ప్రాంతంలో కూడా ఒక చెరువుకు నీళ్లు వదిలినారు, ఆ చెరువు నీళ్లు పోయి నిండిపోయి అటు పక్క నుండి ఆ పక్క ఆ తక్కలపల్లి డ్యాంకి వెళ్ళిపోతున్నాయి తప్ప మన జిల్లాలో కానీ మన కాన్స్టిట్యున్సీలో కానీ ఆ నీళ్లు ఉండటంలా. అది పూడ్చుకునేది కూడా మీకు చేత కావటంలే.
ఎన్నో మాటలు చెప్పినారు మీరు గతంలో, ఆ మాటలన్నీ గుర్తుపెట్టుకోండి. కదిరికి రింగ్ రోడ్డు అన్నారు, ఏమైంది? మా ప్రభుత్వంలో బైపాస్ రోడ్డు తీసుకొచ్చి బైపాస్ అని వేయగలిగినాం. మీరు రింగ్ రోడ్డు అన్నారు, అటుపక్క రోడ్డు గురించి ఇంతవరకు ఆ ప్రస్తావన కూడా లేదు. ఏందయ్యా మీరు కాలేజ్ సర్కిల్ నుండి ఆ టెంపుల్ వరకు మేము డెవలప్ చేసి చూపించాం. ఆ పొద్దున అడ్డపడి ఆ రోజంతా ఎంక్రోచ్మెంట్ చేయలేకపోయినా మేము. ఈ బుద్ధి ప్రభుత్వం వచ్చి సంవత్సరంన్నర పాటు అవుతోంది, ఏ పని చేసుకోలేకున్నారు మీరు. లాస్ట్కి ఎన్పీ కుంట రోడ్డు కూడా ఇన్ని రోజులు అయిపోతుంది, ఇప్పుడు కంప్లీట్ చేసుకోలేకుండా మేము ఆ ప్రభుత్వంలో వచ్చిన రోడ్డుని. ఎస్, మా ప్రభుత్వంలో కొద్దిగా లేట్ అయింది వాస్తవమే, దాన్ని ఆ తప్పిదాలని కాంట్రాక్టర్ తప్పిదమో ఇంకో తప్పిదమో దాన్ని మేము మా తప్పని కాదని మేము ఒప్పుకోవటం అనటం లేదు. ఇక్కడ మీరు వచ్చి సంవత్సరంన్నర అవుతుంది, దాని మీద ఎంత ప్రచారం చేశారు మీరు ఎన్పీ కుంట రోడ్డు మీద? ఆ ప్రచారాలని ఏమైనాయి? ఈ బుద్ధి అది కూడా కంప్లీట్ చేసుకోలేకున్నారు. బైపాస్ మేము టోటల్ కంప్లీట్ చేసి అవతలి పాస్ అయితే చేసి పెడితే ఒక్క పోల్ అడ్డం వస్తే ఒక్క పోల్ని తీసుకునే యోగ్యత లేదు మీకు. సంవత్సరంన్నర పాటు అవుతుంది. ఒక కరెంట్ పోల్ అడ్డం ఉందని చెప్పి ఈ బుద్ధి కేవలం అక్కడ పులివెందుల రోడ్లో లారీలు ఎక్కితే అనంతపురం రోడ్డు వరకే దారి ఉంది తప్ప హిందూపురం రోడ్లోకి వచ్చేదానికి ఇంతవరకు బైపాస్ ఓపెన్ కావటం లే. కారణం ఆ పోల్ ఒక్కటి మార్చుకోలేకున్నారు మీరు. ఎక్కడ పని చేస్తున్నారబ్బా మీరు? మళ్ళీ మీరు కూడా నీతులు చెప్తా ఉంటే మేము వింటూ ఉండాలన్నా? మీరా మా జగన్మోహన్ రెడ్డి గారిని మాట్లాడేంత శక్తి మీ దగ్గర కదిరి ఎమ్మెల్యే గారికి చెప్తా ఉన్నాను నేను, కందికుంట వెంకటప్రసాద్ గారికి. మీరు నేర చరిత్ర గురించి మాట్లాడే అర్హత మీకు లేదు, అభివృద్ధి గురించి మాట్లాడే అర్హత మీకు లేదు, హెచ్ఎన్ఎస్ఎస్ కెనాల్లో నీళ్ల గురించి మాట్లాడే అర్హత కూడా మీకు లేదు. కారణం ఏంటి? ఇవన్నీ చేసింది మా ప్రభుత్వం అయ్యా. ఈ బుద్ధి నువ్వు వచ్చి చెప్పుకుంటున్నావు. ఏంటని ఉంటే మీ నాయకుడి దగ్గరికి పోయి ఈ నియోజకవర్గానికి ఏం తెస్తున్నావో, ఏం తేవబోతున్నావో, ఏంటన్నా నువ్వు చేసిన అభివృద్ధి కార్యక్రమాలు అంటే చెప్పుకోయా. చెప్పుకునే దానికి ఏమీ లేకపోయి ఈరోజు మా జగన్మోహన్ రెడ్డి గారి గురించి అక్కడికి వచ్చి మీరు మాట్లాడుతూ ఉన్నారు. చిన్న ఎగ్జాంపుల్, ఆ కొండను చూపించావు, కొండ అవతల పులివెందుల, కొండ యువతల మనం అని చెప్పావు. ఎస్, ఆ కొండ నుండి అవతల నుండి యువతలకు వచ్చేదానికి 5 కిలోమీటర్ల దారి తయారు చేసుకోలేక మీరు మమ్మల్ని వందల కిలోమీటర్లు తిప్పుకొని వచ్చేవాళ్ళు. అదే రాజశేఖర రెడ్డి గారు వచ్చిన తర్వాత మాకు నామాలగుండ దగ్గర కానీ ఆ కోలేకనం దగ్గర కానీ బ్రహ్మాండమైన రోడ్డు వేసి అటు పక్క గండి నుంచి ఇట్లా కదిరికి రోడ్డు, బ్రహ్మాండమైన రోడ్డు. పూర్వం మేము ఘాటెక్కి మేము గొంతులు గొంతులు తిరుక్కొని వచ్చేవాళ్ళం. ఆయన అక్కడికి వచ్చిన తర్వాత బ్రహ్మాండంగా రోడ్డు తయారు చేసి మాకు ఆ ఘాట్ సెక్షన్ ఎక్కుకోకుండా నామాలగుండ దగ్గర మాకు మంచి బ్రిడ్జి కట్టి రోడ్డు ఇచ్చిన కార్యక్రమం. ఆయన పుణ్యమే పొద్దు అటుపక్క నుండి ఇటు పక్కకి క్షణాలలో రాగలిగిన పరిస్థితి తీసుకొచ్చినారు. ఆ కొండను చూపించి అటుపక్క జగన్ రెడ్డి ఉంటాడు, గొడ్డలి రక్తం ఎన్ని మాట్లాడుతున్నాం. గొడ్డలి విషయం చెప్తాను గుర్తుపెట్టుకోండి. మీ ప్రభుత్వంలో ఆ కూనీ జరిగింది, ఆ మర్డర్ జరిగింది. మీ ప్రభుత్వం జరిగితే ఎన్నికలు అయిపోయిన తర్వాత మా ప్రభుత్వం వచ్చిన తర్వాత మా జగన్మోహన్ రెడ్డి గారు సిబిఐ ఎంక్వైరీ చేసినారు, నిజ నిర్ధారణ తేల్చమని చెప్పి.
ఎవరు చేశారు, ఏం కథ క్షుణ్ణంగా బయటికి రావాలని చెప్పి ఈ మేము మ్యానిపులేట్ చేసేవాళ్ళమైతే ఆ 5 ఏళ్లలోనే ఆ కేసు ఇప్పుడు క్లోజ్ చేసేవాళ్ళం. ఎవరినో చూపించి క్లోజ్ చేసుకోవచ్చు, అక్కడ చేయలే. అట్లా అలాంటి దుర్మార్గమైన కార్యక్రమం మేము చేయలేదు కూడా. నిర్ధారణ జరగాల, ఎవరు తప్పు చేసినా శిక్ష పడాలనే ఉద్దేశంతోనే అతన్ని సిబిఐకి ఇచ్చి పూర్తి సహకరించే కార్యక్రమం జరుగుతుంది. తొందరలో నిజాలు తెలుస్తాయి, ఎవరు చంపారు, ఏం కథ అన్నీ బయటకు వస్తాయి, రాకుండా ఏం పోవు. ఆపదే మాట్లాడతారో చూద్దాం. నేరం గురించి మాట్లాడే అర్హత మీకు లేదని కందికుంట వెంకట ప్రసాద్ గారికి క్షుణ్ణంగా తెలియజేస్తున్నాం కూడా. రా ఈ ప్రాంత అభివృద్ధి గురించి మాట్లాడే గారి గురించి మాట్లాడేటప్పుడు తక్కువ మాటలు మాట్లాడే విధంగా, తక్కువ చేసి మాట్లాడే విధంగా చేస్తే మాత్రం మిమ్మల్ని క్షమించే ప్రసక్తి లేదు కూడా. ఆ తర్వాత మీరు చెప్పిన హామీలన్నీ ఒక మారు గుర్తుపెట్టుకోమని చెప్పి, మీ నాయకుడికి మీరు గుర్తు చేయమని చెప్పి, మా నిరుద్యోగ భృతి గురించి కానీ, లేకపోతే మా మహిళలకు 18 ఏళ్ళ నుండి 60 ఏళ్ళ వయసు మధ్యలో ఉన్న వాళ్ళకి ఇస్తామని చెప్పిన 1500 సంవత్సరానికి 18,000 లెక్క గురించి కానీ, లేకపోతే మా రైతులకు ఇస్తామన్న డబ్బు గురించి కానీ, సిలిండర్ల గురించి కానీ ప్రతిదీ క్షుణ్ణంగా మాట్లాడి మీరు ఇచ్చిన ప్రతి మాటని, వాగ్దానాన్ని నిలబెట్టుకోవడానికి ప్రయత్నం చేయండి. ఈవెన్ ఉద్యోగులు కూడా ఏం చేశారు మీరు లాస్ట్కి? వాళ్ళకి చెప్పిన మాట ఏమైనా నిలబెట్టుకున్నారు మీరు? వాళ్ళ డిఏలు ఏమైనా ఇస్తున్నారా? పోనీ పిఆర్సీ ఏమైనా వేశారా? ఏవి కూడా పట్టించుకోకుండా రోజు అప్పులు చేస్తా రాష్ట్ర ప్రభుత్వాన్ని ఏ నెలకు ఆ నెల అప్పు తీసుకొచ్చి అప్పులు చేస్తూ ముందుకు తీసిపోయే కార్యక్రమం. పోనీ లా అండ్ ఆర్డర్ బాగుందా? పోనీ లిక్వర్ పరిస్థితి బాగుందా? ఎవరినైనా కదిరిలో వచ్చి ఎంక్వైరీ చేయమని చెప్పండి. ప్రతి బ్రాందీ షాప్కు పక్కనే బ్రహ్మాండమైన బార్ ఒకటి పెట్టి, అఫీషియల్గా ఎక్కడ పర్మిట్ రూమ్ వేయకుండా బ్రహ్మాండమైన బార్లు పెట్టి మీ ఇష్టం వచ్చిన రేటుకు అమ్ముకుంటా ఊరూన 7-8 బెల్ట్ షాపులు పెట్టి మన్నీ మధ్య చూసాం కదా ఇక్కడ మల్కల్చర్లో ఓన్ లిక్వర్ తయారు చేస్తున్నారు మీరే. గతంలో ఎప్పుడూ లేదు. మా ప్రభుత్వంలో ఏ పొద్దున్న లిక్వర్ ఒక బాటలు దొంగ బాటలు రావటం కానీ తయారు చేయటం కానీ ఎక్కడైనా దొరికా చూసారా మీరు? పోనీ కల్తీ మధ్య అంటారు, ప్రభుత్వమే బ్రూవేరేజ్ దగ్గర తీసుకొని, డిస్టిలరీస్ దగ్గర తీసుకొని డైరెక్ట్ బ్రాందీ షాప్లో అమ్మే కార్యక్రమం చేస్తూ ఉన్నాం. ఈరోజు మీ వాళ్ళు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఎక్కడ పడితే అక్కడ కుటీర పరిశ్రమలాగా వాళ్ళే తయారు చేసే కార్యక్రమం. మీరే, మీ ప్రభుత్వమే, మీ ఎక్సైజ్ డిపార్ట్మెంటే 7-8 చోట్ల మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్స్ని పట్టుకునిందంటే మీ అడ్మినిస్ట్రేషన్ ఏ విధంగా ఉందో మీరు ఒక మార్గం గమనించండి. ఎక్కడ దోపిడీ లేదు. ఇసుక, మట్టి, మైన్స్, లిక్వర్ ప్రతి చోట్ల దోపిడీ చేసే కార్యక్రమం తప్ప ప్రజలకు మేలు చేయాలా అనే ఆలోచన మీకు ఎక్కడా లేదు. ఇంకొకటి ఉంది, ప్రైవేట్ మెడికల్ కాలేజీలు. సరే, మెడికల్ కాలేజీని జగన్మోహన్ రెడ్డి గారు పెట్టిన 17 మెడికల్ కాలేజీలలో కొన్ని మెడికల్ కాలేజీని ప్రైవేట్ వాళ్ళకు అప్పచెప్పాలనే కార్యక్రమం. ఏందయ్యా, ఈ ప్రభుత్వం దగ్గర 5,000 కోట్లు డబ్బులు లేక ప్రైవేట్ వాళ్ళకి అప్పచెప్తారా మీరు?
ఈ రాష్ట్ర ప్రభుత్వము దరిదాపున యావరేజ్గా సరాసరిన సంవత్సరానికి 2 లక్షల కోట్ల రూపాయల ఆధికం ఉందయ్యా. అట్లాంటి 10 లక్షల కోట్ల రూపాయల బడ్జెట్లో 5 ఏళ్ళకు కాను దాంట్లో 5,000 కోట్లు డబ్బులు లేక మీరు ప్రైవేట్ వాళ్ళ దగ్గర పోయి దేహీమని అడుక్కుంటా ఇప్పుడు పెట్టిన పెట్టుబడులతో సహా అన్నీ వదులుకొని ప్రైవేట్ వాళ్ళకి ఇస్తే రేపు పొద్దున్న ప్రజలకు మేలు జరుగుతుందా? ప్రైవేట్ వాళ్ళకి ఇస్తే వాళ్ళ 5,000 కోట్లు వాళ్ళు ఏ విధంగా రాబట్టుకోవాలి? ప్రజల దగ్గర డబ్బు రాబట్టాలి కదా. రేపు పొద్దున్న మెడికల్ సీట్లు అమ్ముతారు, రేపు పొద్దున్న దాంట్లో ఇచ్చే ట్రీట్మెంట్ ఇచ్చే వాళ్ళ దగ్గర డబ్బులు రాబట్టుకుంటారు. ఆ చిన్న లాజిక్ కనుక్కోలేకపోతున్నావు నువ్వు. ప్రైవేట్ వాళ్ళకి ఇస్తే మేలు జరుగుతుందంటావా నువ్వు? ప్రైవేట్ వాళ్ళు జరిగితే ఎలా మేలు జరుగుతుంది? వాళ్ళు వ్యాపారం చేస్తారయ్యా, వాళ్ళు సంక్షేమం చేయరయ్యా, అభివృద్ధి చేయరయ్యా. వాళ్ళ డబ్బు రాబట్టుకునే దానికే వాళ్ళు చేస్తారు. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, నువ్వు హైదరాబాద్ సిటీలో చూశాను, ప్రభుత్వం కట్టిన పివి నరసింహరావు ఫ్లైఓవర్కి ఎవరు టోల్ గేట్లు పెట్టలే, అంటే ప్రభుత్వం కట్టింది కాబట్టి. ఓఆర్ఆర్ పైన ఇచ్చారు, పీపీ పద్ధతిలో ఇచ్చారు, అప్పట్లో పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్తో కట్టినారు కాబట్టి వాళ్ళు టోల్ గేట్ ఈ బుద్ధుడు కూడా 2-3 టోల్ గేట్లు ఎప్పుడూ అవుటర్ రింగ్ రోడ్లు ఉంటాయి, డబ్బు రాబట్టుకుంటున్నారు. ప్రభుత్వ ప్రాపర్టీకి ప్రైవేట్ వాళ్ళతో చేయగలిపిన దానికి చాలా డిఫరెన్స్ ఉంటుంది. వన్స్ ప్రైవేట్ వాళ్ళ దగ్గరికి ఇచ్చిన తర్వాత డబ్బు రాబట్టుకొని ఎలా అనుకుంటావు? వాడి వ్యాపారం అది, వాడు డబ్బు వాడు రాబట్టుకోవాలి కూడా. 5,000 కోట్ల రూపాయలు నీ దగ్గర లేదంటే, ఈ ప్రభుత్వం దగ్గర లేదంటే, లాస్ట్ చారిటీకి పోయి లేదా టాటా వాళ్ళ దగ్గరకో లేకపోతే ఎల్ఎన్టీ వాళ్ళ దగ్గరకో పోయినా కూడా వాళ్ళు మనకు చారిటీ ఇచ్చి వాళ్ళ తల్లిదండ్రులు పెడుతున్న సంస్థకు డొనేట్ చేసి మన చేతికి ఇచ్చిండే కదా. ప్రభుత్వం చేతిలో మెడికల్ కాలేజ్ ఉండేటి కదా. ఈ రాష్ట్ర ప్రభుత్వం డబ్బు ఇన్వెస్ట్ చేసి ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేసి కాలేజీలు పూర్తిగా కట్టి వాడు 5,000 పెడతా అంటే 5,000కు మొత్తం మెడికల్ కాలేజీలను వాళ్ళకి దారాదత్తం చేస్తే రేపు పొద్దున్న లక్షలకు లక్షలకు సీట్లు అమ్ముకోరా వాళ్ళు, మెడికల్ సీట్లు. పేద విద్యార్థులు నష్టపోరా? పోనీ అదే మెడికల్ కాలేజీలో బోధన ఉంటే బోధనతో పాటు హాస్పిటల్స్ ఉంటాయి, మంచి సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్స్, అత్యాధునికమైన హాస్పిటల్స్ ఉంటాయి. హాస్పిటల్ ట్రీట్మెంట్ పోయినప్పుడు ప్రజల దగ్గర డబ్బు రాబట్టడం గ్యారంటీ ఉంది. ఇంకా వాళ్ళు పెట్టుబడులు పెట్టినారు కదా, డబ్బు రాబట్టుకోవాలి కదా. మళ్ళీ ప్రైవేటైజ్ చేస్తూ ఇది మంచిది అని నువ్వు ఎలా చెప్తున్నావు బాబు గారు? 5,000 కోట్ల రూపాయలు డబ్బులు లేక నీ దగ్గర 5,000 కోట్ల రూపాయలు డబ్బులు లేక చేస్తున్నావా? లేదా ఈ మెడికల్ కాలేజీలు ఎన్ని వస్తే జగన్ రెడ్డికి ఏమైనా మంచి పేరు వస్తుందేమో ఆలోచన చేస్తున్నావా? ప్రభుత్వాలు వస్తుంటాయి పోతుంటాయా? ప్రభుత్వం అనేది ఒక నిరంతర ప్రక్రియ. నాయకులు మారుతుంటారు, పార్టీలు మారుతూ ఉంటాయి. అలాంటి వాటిని దృష్టిలో పెట్టుకొని ప్రజలకు ద్రోహం చేయాలా? ఎవరికో జగన్మోహన్ రెడ్డికి పేరు వస్తుంది, ఆయన పేరు వస్తే నీకు నష్టం అని చెప్పి అవన్నీ ప్రైవేటైజ్ చేసి పేదల నోర్లు కొట్టద్దండి అయ్యా. అయిపోయింది, ఇప్పటికే ఆరోగ్యశ్రీ ఎత్తేసినావు. ఎత్తేసి ఇప్పుడు ప్రజలు ఎక్కడికి పోవాలని అర్థం కాక వాళ్ళ దగ్గర ఉన్న అంతే కమ్మలు ఆ పుస్తకాలు కూడా అమ్ముకొని ఈరోజు ట్రీట్మెంట్ చేసుకునే పరిస్థితికి దిగజారి పెట్టినాను, దిగజార్చేటట్టు చేసి పెట్టినాను. ఫీజు రింబర్స్మెంట్ ఇక పిల్లలకు సర్టిఫికేట్లు రాక పాపం వాళ్ళ కోర్సులు అయిపోయినా కూడా ఈ బుద్ధి సర్టిఫికేట్ డబ్బులు కట్టలే, డబ్బులు కట్టకపోతే ప్రైవేట్ కాలేజీ వాళ్ళు టీసీలు ఇవ్వటంలే, మార్క్ లిస్టులు ఇవ్వటంలే.
నువ్వు ఆ ఫీజు రీయింబర్స్మెంట్ కూడా సక్రమంగా ఇవ్వక, వ్యవస్థలో ఏది సక్రమంగా చేస్తున్నావు ఏది నువ్వు సక్రమంగా చేసిన పాపాన పోలే. టెన్షన్గా ఒకటో తేదీ పెన్షన్ ఇస్తాను ఒక్కటి మాత్రం చెప్పగలుగుతున్నావు. ఆ దాంట్లో ఉన్న లోపాలు కూడా నీకు ఇంతకుముందే చెప్పాను నేను. ఒక కొత్త పెన్షన్ ఇవ్వలేను, 50 ఏళ్ళు ఉంటే 60 ఏళ్ళ మీద కొత్తగా వచ్చే వాళ్ళకు ఏ ఒక్కరికి 50 ఏళ్ళు దాటిన వాళ్ళకి ఇస్తాను పెన్షన్, బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీలకు ఇస్తానేది అది కూడా ఇవ్వలేను. ఇంకా ఉన్న పెన్షన్లు కూడా పెరికేసే కార్యక్రమం నువ్వు చేస్తున్నావు. గతంలో మా ప్రభుత్వం వెనుకబడిన ప్రాంతము, మా ప్రాంతానికి భారీగా హామీలు ఇస్తావు, మా ప్రాంతం డెవలప్ అవుతుంది బాగా క్షుణ్ణంగా అనుకుని ఆశపడతానా, మేము వచ్చి నీళ్లు చల్లి తుస్సుమని చేసిపోయినావు కదా నువ్వు. మా ప్రాంతానికి నాయకుడు వస్తున్నాడు, ఏ నాయకుడు అయితేనేంలే, ఒక ముఖ్యమంత్రి స్థాయి నాయకుడు వస్తున్నాడు, మా ప్రాంతం బాగుపడితే మా ప్రజలు అడిగినప్పుడు వస్తున్నాడు అంటే ఎవరైతేనేంలే వస్తున్నాడు, మన ప్రాంతానికి రెండు హామీలు ఇస్తాడు, మన ప్రాంతం బాగుపడుతుందని ఆశ పెట్టుకుంటే నువ్వు ఇంత నీరు గార్చే కార్యక్రమం చేస్తావు. లోకల్ నాయకుడు మరి ఆయన ఏం చేస్తా, ఆయనకేందో అచ్చింతలు పడినా లోపల వాళ్ళ పర్సనల్ మీటింగ్లు అంటాను, అవి నీ అచ్చింతలు దేవుడు ఎరుగు, ప్రజల పక్షాన పోరాడను, ప్రజలకు మేలు చేసే కార్యక్రమం చెయ్యి. మీ ఇంటర్నల్ కూడా నువ్వు లోకల్ ఎమ్మెల్యే గారికి చెప్తున్నా నేను, నువ్వు ఏమయ్యా మీ కూటమిలో ఉండాలి కూడా పైకి వస్తాంటే నువ్వు ఓడ్చలేని పరిస్థితుల్లో ఉండవు, నీ కింద ఎవరిని ఎదగనియవును, నువ్వు తప్ప ఎవరు ఎదగకూడదు. నేను ఈ మధ్య ఎప్పుడో చూశాను, జనసేన వాళ్ళకి మార్కెట్ యార్డ్ ఇచ్చినారు వాళ్ళు చైర్మన్, పాపం ఇచ్చి 2 నెలలు అవుతుంది, యువతుడు కూడా ప్రమాణ స్వీకారం చేసే పరిస్థితి కనపడలే మాకు ఎక్కడ. ఏంటో నీ ఉద్దేశం ఏందో మాకు అర్థం కావడంలే. టెంపుల్ చైర్మన్ కూడా ఆయన ప్రసాద్ గారికి ఒక ఆయనకి ఇచ్చినారు పాపం ఆయనకు అని టాక్ నేను ఎక్కడ నిన్న భారీగా నిన్న టాక్ ఏమైందో తెలియదు, మళ్ళీ అది ఆగిపోయింది. ఆయనది నీకు ఇష్టం ఉన్నట్లేదు, భైరవ ప్రసాద్ గారికి ఇయటం కూడా నీకు ఇష్టం ఉన్నట్లేదు, ఎన్నికిపోయింది బయట ప్రజల టాక్ అది. ఎక్కడ నువ్వు తప్ప ఇంకెవరు ఎదగకూడదు, నువ్వు మాత్రం the most eligible criminal నువ్వు మళ్ళా మా జగన్మోహన్ రెడ్డి గారి గురించి మాట్లాడితే మేము ఎలా ఓడ్చుకోవాలయ్యా? నువ్వు బ్రాండ్ అంబాసిడర్ అయ్యా. నువ్వు ఎవడే కానీ కంకర మిషన్లు నడుపుకోకూడదు, కదిరిలో ఎవడు బాగుపడకూడదు, ఎవడో రాజకీయ నాయకుడు ఎదగకూడదు, నువ్వు ఒక్కనివే ఉండాలని ఆలోచన. ఇప్పుడు ఇన్ని ఆలోచనలు ఉన్నప్పుడు మీ యాప్ ఎందుకు అచ్చింతలు వేసినాడో మీ పార్టీ వాళ్ళే మాకు అందరికీ చెప్తారు, మంచి అచ్చింతలు పడినా మా నాయకుడికి. మీ సావు మీ పార్టీలో మీరు ఏమన్నా సావండి, మా సంబంధం లే. ఈ ప్రాంతానికి నిన్ను ప్రతినిధిగా ఎన్నుకున్నారు. 20 ఏళ్ళగా నువ్వు 5 టర్ములు నువ్వు కంటెస్ట్ చేస్తే 2 మార్లు గెలిచినావు. వెరీ ఫస్ట్ టైం నీ జీవితంలో గెలవడము, పార్టీ రావడం రెండు జరిగినాయి. ఇప్పుడు నువ్వు ఏదైనా ప్రజలకు మేలు చేసి, అంటే ప్రజలు మేలు చేస్తే మేమైనా బాధపడతాం అనుకుంటావు, నువ్వు ప్రజలు మేలు చేయి స్వామి, నువ్వు చేస్తే మా ప్రజలన్నా బాగుపడతారు. వాస్తవంగా ఆ పొజిషన్లో నుండి ఏం కోరుకోవాలంటే నువ్వేం చేయకూడదు, నీకు చెడ్డ పేరు రావాలని కోరుకుంటారు. మేము అలా కోరుకోవటంలే. నువ్వు మంచి చేయి, ప్రభుత్వం మీద వచ్చింది, నువ్వు గెలిచినావు, ఇది రైట్ టైం నువ్వు ఈ ప్రాంతాన్ని డెవలప్ చేస్తాను. ఇది మర్చిపోయి నువ్వు ఊరికేందో గోట్లు గిట్లని పనిలేని మాటలన్నీ మాట్లాడుకుంటా, ఎవడికో పుట్టిన బిడ్డ నా బిడ్డని సంకనెత్తుకొని హెచ్ఎన్ఎస్ఎస్ కెనాల్ ఇల్లు వచ్చేది కూడా మీ ఏం చెప్పుకుంటా, ఎక్కడయ్యా దిగజారే రాజకీయాలు మానుకోండియ్యా. నువ్వు బతుకు, పక్కన వాళ్ళని బతకనిచ్చేటట్టు ట్రై చెయ్యా. నువ్వు అచ్చేయకోకుండా ఎవడి కంకర మిషన్ నడవకూడదు, ఎవరి వ్యాపారం జరగకూడదు, వానికి లొల్లుంది, ఈయనకి లొల్లుంది, ఎక్కడ లేనిది కొత్తదేంది నాకు అర్థం. నేను ఈరోజు కూడా ఎన్నైనా దరిదాపు 10-15 మందిని బీజేపీకి సంబంధించిన వ్యక్తుల మీద ఒకటి రౌడీ షీట్ ఓపెన్ చేయించిన కూడా తెలిసింది. వాడుకో రాజకీయాన్ని ఎట్ట కావాల్సింటే వాడుకో, నీ ఇష్టం వచ్చినట్టు వాడుకో. ఎవరు మన కూటమి అంటే నీకు ఓట్లేసి గెలిపించిన మా సోదరులు ప్రజారాజ్యం జనసేన సైనికులు వాళ్ళని ఎవరే కానీ వాళ్ళ పదవులు రాకూడదు. ఎందుకంటే నిన్ను విశ్వసించి ఓటు వేసినారు కదా, అది మాత్రం గుర్తుపెట్టుకోవద్దు నువ్వు. వాళ్ళు ఎవరు రాకూడదు, వాళ్ళు ఎవరు ప్రమాణ స్వీకారం చేయకూడదు, వాళ్ళకి ఏ పదవులు రాకూడదు. బీజేపీ వాళ్ళు కూడా నీకు సపోర్ట్ చేసినారు కదా, వాళ్ళని కూడా కచ్చ కట్టు. ఎందుకంటే ఎవరు డెవలప్ కాకూడదు, మనం తప్ప ఇంకెవరు డెవలప్ కాకూడదు, అది గుర్తుపెట్టుకో బాగా. నీకు బాగా వంట పట్టినాయి ఇలాంటి రాజకీయాలన్నీ. ఆ విధంగానే ముందుకు పోతా ఉండు. కదిరి ప్రజలు చాలా తెలివైన వాళ్ళు, ఎవరిని ఎక్కడ పెట్టాలనో కదిరి ప్రజలకు తెలిసినట్టు ఇంకెవ్వరికి తెలియదు, గుర్తుపెట్టుకో. ఎందుకంటే అబ్జర్వ్ చేస్తానే ఉన్నాను నేను, ఎవరిని ఎక్కడ పెట్టాలని ప్రజలకు బ్రహ్మాండంగా తెలుసు కూడా. ప్రజల అభివృద్ధి మీద, కదిరి ప్రాంత అభివృద్ధి మీద పోరాడమని చెప్పి హితవు పలుకుతూ, ఎప్పుడు ఏమి డౌట్ వచ్చినా కూడా రేపే నువ్వు ప్రెస్ మీట్ పెట్టు, మళ్ళా నీ ప్రెస్ మీట్కి నేను సమాధానం చెప్పే కార్యక్రమం నీకు తప్పకుండా చేస్తానే ఉంటా అని చెప్పి కందికుంట వెంకట ప్రసాద్ గారికి తెలియజేస్తూ, నిన్న చేసిన మీ సభ తుస్సుమన్నది. మీరు చేసిన సభ నామకే వస్తే రొటీన్గా అలా పెద్దనార్పల్లికి వచ్చి ఎందో చేయాలని చేసి.
మైనారిటీ పాలిటెక్నిక్ కళాశాల ఎస్ ఎప్పుడో కంప్లీట్ అయిపోయింది. మైనారిటీ పాలిటెక్నిక్ కళాశాల ఎప్పుడో కంప్లీట్ అయిపోయింది. చాంద్ బాషా గారి టర్మ్లోనే తీసుకురావటము, టోటల్ కన్స్ట్రక్షన్ అంతా అయిపోవటము జరిగింది. సంవత్సరంన్నర అవుతుంది ఇప్పటికి. ఇప్పటికి స్టాఫ్ తెచ్చుకోలేక, కాలేజ్ ఓపెన్ చేసుకోలేక ఏం గాడిదలు చేస్తాను నాకు అర్థం కాదు. అయిపోయిన దాన్ని తెచ్చుకోలేకపోయి మళ్ళీ ఇప్పుడు కొత్తగా తెస్తానంటే ఆయన అడగటము, ఇన్ని తెస్తానని మీరు చెప్పటము ఏందబ్బా? మా జగన్మోహన్ రెడ్డి గారి గురించి చెప్తారు, మీరు పరదాలు కట్టుకుని వస్తున్నారు. నిన్న మా పెద్దన్నవారిపల్లిలో ప్రత్యక్షంగా చూసినాం. ఇండ్లల్లో ఉంటే ఎవ్వరు బయటకు వచ్చేదానికి లేదు, మీ ఇండ్లల్లో మీరు ఉండాలా, లోపల ఉండాలా, వస్తారా బహిరంగ సభకు రండి, లేకపోతే ఊర్లో మాత్రం రోడ్లలో ఉండేదానికి ఎవరు లేదు, ఇంట్లో ఉంటే బయటకు వచ్చేదానికి లేదు. వచ్చాడని నిలబడుకొని ఒక దోశ పోసి ఓ టీ తాగి నీ షోలన్నీ చేస్తాను, నువ్వు ప్రజల్లోకి వస్తాంటే ఎవరు నమ్ముతారా? నువ్వు ఊర్లోకి వస్తానంటే మా ఉండూరు అది, ఎవరినైనా కానీ నువ్వు బయటికి రానిలే. గతంలో ఒక విధంగా ఉంటే నువ్వేం చేస్తున్నావు సార్? మాకందరికీ ముసుగు చేస్తాను, మమ్మల్ని దాచిపెట్టి నువ్వు రోడ్లోకి వచ్చి ఒక దోశ వేసి ఎగిలి చేష్టలు చేసుకుని పోయే కార్యక్రమం. మీరు మళ్ళా బహిరంగం గురించి మాట్లాడితే ప్రజల్లే పోవటం కానీ ప్రజల్లో కలవటం కానీ అలాంటి ఏంటంటే ఉంటుంది ఒక ఆర్ట్ అది. మా జగన్మోహన్ రెడ్డి గారు వస్తారు, ఆ సామాన్యం దగ్గరికి కూడా వచ్చి ఓ వికలాంగుడు చేయెత్తినా, ఓ వృద్ధురాలు చేయెత్తినా వారి క్యాన్వాయ్ నిలబెట్టి వాళ్ళ దగ్గర పోయి పలకరించి చేసే కార్యక్రమం మా జగన్మోహన్ రెడ్డి గారిని చూసి నువ్వు ఈ మధ్య కొద్దిగా కాపీ కొడుతున్నావు. మళ్ళీ నువ్వు మా యాప్ గురించి మాట్లాడే అంత శక్తి సామర్థ్యాలు ఆ టాలెంట్ మీ దగ్గర లేవు. మీ దగ్గర అబద్ధాలు చెప్పి ప్రచారం చేసుకునేది తప్ప నీ దగ్గర ఏమి చేయకూడదు. అబద్ధం చెప్పడం, ఆ అబద్ధాన్ని నిజమని ప్రూవ్ చేసుకోవడానికి ఒకని 10 మందితో చెప్పడము, లేదా డైవర్షన్ పాలిటిక్స్ చేయటం. నువ్వు వస్తే అన్ని అపశృతులే, ఉపద్రవాలు తప్ప ఏమి ఉండవు. నిన్న కూడా ఆ గుళ్ళో నిష్కారణంగా 9 మంది, నిష్కారణంగా 9 మంది. నువ్వు ఏందో నేను టెక్నాలజీ కనుక్కున్నా, నాకు ముందు చూపు ఉంది, నేను అనుకుంటే ఇంకా తుఫాన్ వచ్చినా, నేను అనుకుంటే తుఫాన్ డైవర్ట్ చేస్తా. నా పెద్దనారపల్లి మీటింగ్లో అడుగుతున్నాడు పెద్ద సెల్లులు ఉన్నాయా మీ అందరి దగ్గర అని. ఉన్నాయి, నాకు అందరు ఏ చూపిండి నాకు చూపించినారు. 30 ఏళ్ళ క్రితమే చెప్పి చూపించినా నేను, 30 ఏళ్ళ క్రితమే చెప్పిన తమ్ముళ్ళు నేను సెల్ ఫోన్ల గురించి రా. ఈ రాష్ట్రంలో అంటే నువ్వు చెప్పినావులేయా, దేశం అంతా ఎవరు చెప్పినారు, ప్రపంచం అంతా ఎవరు చెప్పినారు సెల్ ఫోన్ల గురించి? అవలా కూతలు, అవలా మాటలు. అయ్యింది. అడ్మినిస్ట్రేషన్ బాగా చేసి అవి చూపించుకోవాలి కానీ తుఫాన్ని డైవర్ట్ చేసిన, మళ్లించిన, సెల్ ఫోన్ నేను కనుక్కున్నా, ఏందబ్బా ఏంది క్వాంటమ్ వ్యాలీ అంటావు, ప్రజలకు అర్థం కాని భాష మాట్లాడతావు. ఇవన్నీ మానేసి ప్రజలకు మేలు చేసే కార్యక్రమాలు చేయమని చెప్పి హితవు పలుకుతా ఉన్నాం సీఎం గారికి.